నమస్కారం, సుస్వాగతం. అజ్ఞాత యోగులు శీర్షికతో శ్రీమతి Rajyasree Undavalli గారు సమర్పిస్తున్న మహనీయులైన యోగుల చరిత్రల్లో భాగంగా ఈరోజు మనం కుర్తాళం మౌనస్వామి వారి గురించి తెలుసుకుందాం. కుర్తాళం మౌనస్వామి ప్రసిద్ధి వహించిన స్వామివారు. బాపట్ల తాలూకా నూనెవారిపాలెంలో బ్రాహ్మణ కులంలో అచ్యుతిని బాపనయ్య సీతమ్మ దంపతులకు మూడవ సంతానంగా 1868వ సంవత్సరం ఏప్రిల్ 20వ తేదీన వారు జన్మించారు. వారి జన్మనామం పిచ్చయ్య. వారిని సమీప బంధువులు దత్తత తీసుకుని శివయ్య అనే పేరుతో పెంచుకున్నారు. వివాహం, సంతానం, చదువు, ఉద్యోగం సామాన్యుల వలె జరిగిపోయింది. పిల్లలు కూడా కలిగారు. వారి వివాహాలు యథావిధిగా జరిగినా శివయ్య మనస్సు ఎప్పుడూ ఆధ్యాత్మిక చింతనలతో గడుస్తూ ఉండేది. ఉద్యోగం ఇప్పించిన కృతజ్ఞతతో దావులూరి ఉమామహేశ్వరరావు గారి భార్య చనిపోతే వారి పిల్లలను శివయ్యే పెంచారు. అందులో ఒక కుమారుడు గోదావరిలో మునిగి మరణించడంతో చాలా విచారించిన శివయ్య ఆధ్యాత్మిక అన్వేషణలో పడి ఇల్లు వదిలి వెళ్లి మరలా తిరిగి రాలేదు. గురువు కోసం వెతుకుతూ అన్ని పుణ్యక్షేత్రాలు ఆశేష హిమాచలం తిరిగారు. అచ్యుతానంద సరస్వతి స్వామి వద్ద సన్యాసం తీసుకుని శివచిదానంద సరస్వతిగా ప్రసిద్ధులైనారు. నైమిశారణ్యంలో శతాధికులైన వెంకటాచలం పంతులు గారి దగ్గర సాధనల వల్ల అనేక యోగశక్తులు కరతలామలకమైనాయి. టెంబేస్వామి దగ్గర సమస్త శాస్త్రములు యోగము గ్రహించారు. కొన్ని బలీయమైన కారణాల వల్ల మౌనవ్రతం దాల్చి మౌనస్వామిగా ప్రసిద్ధులయ్యారు. మహిమలు ప్రదర్శించిన సంఘటనలు చాలా తక్కువ. మూకాంబిక క్షేత్రానికి వెళ్లి దారి తప్పిపోయినప్పుడు అమ్మవారు స్వయంగా రక్షించిందని అంటారు. క్షేత్రంలో ఉండగా తెలుగు వీరశైవులు అక్కడకు వస్తే క్షేత్ర మహాత్మ్యం కాగితంపై వ్రాసి ఇచ్చారు. అది వారికి అమ్మవారి మహిమ వల్ల ఆసువుగా వచ్చింది. మంగళూరులో ఒక చెట్టు నీడలో ధ్యానంలో సమాధిలో ఉండగా పెద్ద చెట్టు విరిగి స్వామి మీద పడింది. సమాధి నుంచి తేరుకున్న తరువాత ఆ చెట్టు కొమ్మను తానొక్కడే తీసి పక్కన పెట్టారు. అది చూసి అందరూ స్వామి మహిమను వేనోళ్ల కొనియాడారు. భక్తులు చేరటం మొదలైంది. స్వామివారు దేశాటన చేస్తూ చివరికి త్రికూటాచలం క్షేత్రంగా ప్రసిద్ధిగాంచినటువంటి కుర్తాళం చేరుకున్నారు. స్వామి మాట్లాడరు కనుక ఎక్కడి నుంచి వచ్చారో ఎవరికీ తెలియదు. కుర్తాళంలో ప్రసిద్ధికెక్కిన జలపాతాలున్నాయి. అవి అడవులలో నుంచి వచ్చే నీరు కావడం వలన అమృతప్రాయమైనవి. దాంట్లో స్నానం చేస్తే దీర్ఘ రోగాలతో పాటు జన్మాంతరంగా ఉన్న కర్మలు కూడా పోతాయని నమ్మకం. 1909లో శృంగేరి స్వామి శ్రీ సచ్చిదానంద శివాభినవ నృసింహ భారతీ మహాస్వామి కుర్తాళం దర్శించినప్పుడు అక్కడ ఒక మఠం ఉంటే బాగుంటుందని అభిప్రాయపడ్డారు. మౌనస్వామి తన శక్తులను ప్రదర్శించి ధన సముపార్జన చేసి మఠం కట్టించి గుడి కూడా ఏర్పాటు చేశారు. గుడి కట్టిన కూలీలకు తన చేతులు దులిపి రాగి డబ్బులు రాల్చి ఇచ్చేవారు. దేవాలయ అధికారులు ఆశ్రమానికి స్థలం ఇచ్చి దోహదపడ్డారు. గుడిలో దండాయుధపాణి, ఆదిశంకరులు, దత్తాత్రేయ స్వామి, శ్రీ రాజరాజేశ్వరి, కామేశ్వరి విగ్రహాలు, సీతారామచంద్రులు, సంతానగోపాలస్వామి, యోగ నరసింహులు, సిద్ధి వినాయకుడు, షణ్ముఖుడు, అయ్యప్ప విగ్రహాలు కాలగమనంలో ప్రతిష్ఠించారు. వినాయకుడి విగ్రహానికి హారతి ఇచ్చిన తరువాత వినాయకుడికి మనుషులలాగా నాడి కొట్టుకోవడం అందరినీ ఆశ్చర్యపరిచింది. మఠంలో వేదగోష్ఠులు, ఉపన్యాసాలు, పండితులకు సన్మానాలు, అన్ని పండుగలు యథావిధిగా జరుగుతూ ఉంటాయి. మౌనవ్రతం వల్ల స్వామి గురించి భక్తులకు తెలిసింది చాలా తక్కువ. భక్తులు కోరితే మజ్జిగ, కొబ్బరి నీళ్లు తాగేవారు. చివరి రోజుల్లో యోగశక్తి వల్ల ప్రకృతి నుంచి ఆహారం తీసుకుని చెట్ల మాదిరిగా జీవించేవారు. సూర్యరశ్మి నుంచి ఆహారం స్వీకరించేవారు. స్వామి మూలికలతో వైద్యం చేయడంలో సిద్ధహస్తులు. ఆకుపసరలతో లోహాలను బంగారంగా మార్చేవారు. నీటిపైన గాలిలోనూ స్వామి తేలటం భక్తులు గమనించారు. షిరిడి సాయిబాబా మాదిరిగా ఖండయోగం చేసేవారు. తల, కాళ్ళు, చేతులు, మొండెం వేరువేరుగా ఉంటే ఆయనను ఎవరో చంపారని తలచి భక్తులు గుమిగూడగా వారు చూస్తూ ఉండగానే అన్నీ కలిసి నుంచుని నవ్వుతూ స్వామి కనిపించేవారు. వేరే వారికి వచ్చిన జబ్బులను స్వామివారు తీసుకున్న సంఘటన ఒకటి తెలిసింది. రామస్వామి అయ్యర్ అనే ఇంజనీరు మరణించగా ఆయన నుదిటిపై అదిమి పట్టి ధ్యానం చేసి ప్రాణదానం చేశారు. దీనివల్ల స్వామి 6 నెలలు జ్వరంతో ఉన్నారు. అయ్యర్ కర్మను తాను అనుభవించారు. ఆ విధంగా సంతానం లేని వారికి సంతానం కలగటం, ఎవరన్నా డబ్బు కావాలంటే సమీపంలో తవ్వితే ధనం దొరకటం సర్వసాధారణం. సామాన్యంగా అందరు యతుల వలె తన దేహత్యాగాన్ని ముందే శిష్యులకు చెప్పారు స్వామివారు. వేదపారాయణ, నామ సంకీర్తన జరుగుతుండగా 1943వ సంవత్సరం డిసెంబర్ నెల 28వ తేదీన శివైక్యం చెందారు. ప్రొఫెసర్ బివి రామరాజు గారి ఆంధ్రయోగులు రచన ఆధారంగా సేకరించిన కుర్తాళం మౌనస్వామి వారి చరిత్ర 2016వ సంవత్సరం జులై నెల నాటి వందేహం రామదూతం పత్రికలో ప్రచురితమైంది. నమస్కారం.